అందరికీ నమస్కారం. ఈరోజు మనం సహకార సంఘాల చట్టం ద్వారా రిజిస్ట్రేషన్ అయిన ఎఫ్ఈఓలు జిల్లా సహకార శాఖకు returns ఏ విధంగా సబ్మిట్ చేస్తాము అనే విషయాల గురించి కొద్దిగా మనం చర్చించుకుందాము. వార్షిక మహాసభ పూర్తయి నూతన పాలకవర్గము మరియు పదాధికారులు ఎంపికైన తర్వాత ఈ ప్రక్రియ మొదలవుతుందనేసి మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ కూడా ఒక కాల పరిమితి అనేది ఉంది. వార్షిక సంవత్సరం ముగిసిన 6 నెలలలోపు మహాసభ జరగాలి. మహాసభ జరిగిన 30 రోజుల్లోపు జిల్లా సహకార శాఖకు returns మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈ returns submit చేయడానికి మనం ఏమేమి పత్రాలు సిద్ధం చేసుకోవాలి అని చూసినట్లయితే ఒక 7 రకాల పత్రాలను మనం సిద్ధం చేసుకోవాలి. అందులో మొదటిది వార్షిక returns స్వీకరించమని జిల్లా సహకార శాఖకు ఒక లేఖ అనేది తయారు చేసుకోవాలి. రెండవది సేవా రుసుము చెల్లించుట మరియు చెల్లించిన చలాన్ను దాన్ని జత చేసుకోవాలి. తర్వాత మూడవది పాలకవర్గ సభ్యుల వివరాలు, వారి పదవీ కాలము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఒక నిర్ణీత ఫార్మేట్ ఉంటుంది. అందులో ఇప్పటివరకు ఎంతమంది అయితే ఉన్నారు అంటే 12 మంది అయితే 12 మంది, 15 మంది అయితే 15 మంది, వాళ్ళు ఎప్పుడు ఎంపికైనారు, ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగుతారు అనేది ఇందులో మనం రిపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తర్వాత వార్షిక ప్రగతి నివేదిక ఒక ప్రతిని మనం సిద్ధం చేసుకోవాలి. ఇది ఆల్రెడీ వార్షిక మహాసభ కోసం మనం రెడీ చేసుకుంటాము, దాన్నే ఇక్కడ మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. తర్వాత వార్షిక మహాసభ మినిట్స్ ప్రతిని మనం సిద్ధం చేసుకోవాలి. ఇది వార్షిక మహాసభ అయిన తర్వాత మనం మినిట్స్ రాస్తాము, ఆ మినిట్స్ని కూడా ఇందులో పెట్టుకోవాల్సి వస్తుంది. అయితే అందులో సంతకాల్లో ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కోరం ప్రకారము సంతకాలు ఉన్నాయా లేదా అనేది కూడా మనం ముఖ్యంగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తర్వాత ముఖ్యంగా ఆ రోజు చూసినట్లయితే ఇందులో జిల్లా సహకార శాఖ వాళ్ళు ఒక 4 రకాల పత్రాలు మనం ఇవ్వడం జరిగింది. అందులో ఫార్మేట్ 4లో ఏముంటుందంటే వార్షిక మహాసభ గురించి వివరాలు, అంటే మహాసభ ఎప్పుడు జరిగింది, తర్వాత ఏమైనా ప్రత్యేక మహాసభ ఏమైనా జరిగిందా, ఇలాంటి వివరాలు అందులో కొద్దిగా నమోదు చేసుకుంటాము. తర్వాత ఐదో ఫార్మేట్లో సభ్యత్వం ఇప్పటివరకు మన ఎఫ్ఈఓలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, వాటాధనం ఎంత ఉంది, మనం ఏమేమి సేవలు అందిస్తున్నాము, ఇతర ఆర్థిక లావాదేవీలు చేస్తున్నామా, ఇలాంటి వివరాలన్నీ కూడా ఐదో ఫార్మేట్లో ఉంటాయి. ఆరో ఫార్మేట్లో మాత్రం నూతనంగా ఎంపికైన పాలకవర్గ సభ్యులు వారి పదవీ కాలానికి సంబంధించి కొన్ని వివరాలు మనం నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఏడో ఫార్మేట్లో ఆడిట్ వివరాలు, ఆడిటింగ్ ఎప్పుడు జరిగింది, మరి ఆడిట్లో ఏమైనా దిద్దుబాట్లు ఉన్నాయా, ఇలాంటి వివరాలు మనం దాంట్లో చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఏడో దాంట్లో ఈ ఆడిట్ రిపోర్ట్ సంబంధించి ఏదైతే రిపోర్టు మనకు సిఏ ఇస్తాడో ఆ వివరాలు మనం దాన్ని నమోదు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. తర్వాత ముఖ్యంగా ఒక 4 విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఏంటంటే మనం ఈ 7 రకాల పత్రాలతో ఒక 2 కాపీలు మనం సిద్ధం చేసుకోవాలి. అందులో అసలు కాపీ జిల్లా సహకార శాఖ ఇస్తాము, రెండో కాపీ భవిష్యత్తు అవసరాల కోసం మన ఎఫ్ఈలోనే ఉంచుకుంటాము. తర్వాత ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఆ విధంగా తయారు చేసిన కాపీలో మొదటి పేజీ ఏదైతే లేఖ అంటున్నామో ఆ లేఖని అదనంగా ఒక జిరాక్స్ చేసుకొని మరి ఈ ప్రతులను జిల్లా సహకార శాఖకు సబ్మిట్ చేసినట్టుగానే వాళ్ళ దగ్గర నుంచి ఒక స్టాంప్ వేసుకొని మనం పెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ప్రత్యేకంగా రసీదు ఏమి ఇవ్వరు. అలా స్టాంప్ వేసుకొని దాన్ని మనం returns సబ్మిట్ చేసినట్టుగానే సాక్ష్యంగా మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఇందులో కొన్ని జిల్లాల్లో ఈ జిల్లా సహకార శాఖ వాళ్ళు ఒక 2 కాపీలు సబ్మిట్ చేయమని అని అడుగుతున్నారు. కొంతమంది మాత్రం ఒకే కాపీ మరి తీసుకుంటున్నారు. ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. రెండోది వచ్చేసి కొంతమంది ఆడిట్ రిపోర్టు ఒరిజినల్ అడుగుతున్నారు. జిల్లా సహకార శాఖ వాళ్ళు ఒరిజినల్ ఆడిట్ రిపోర్ట్ అడుగుతున్నారు. మరి కొంతమంది జిరాక్స్ అయినా ఇచ్చినా పర్వాలేదు అంటున్నారు. ఇలా జిల్లాను బట్టి వాళ్ళు కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు కాబట్టి అలా అడుగుతున్నారు అనేది ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇవి ముఖ్యంగా మనం జిల్లా సహకార శాఖకు returns ఫైల్ చేసే విధానంలో గుర్తుంచుకోవాల్సిన 7 రకాల ఫార్మేట్లు. ఇందులో మీకు ఏమైనా సందేహం కానీ సలహాలు కావాలంటే సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.